కోనసీమ జిల్లాలో ప్రస్తుతం నిర్వహిస్తున్న ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రక్రియలో రాజకీయ పార్టీల ప్రతినిధులు దోషరహిత ఓటర్ల జాబితా తయారీలో తమ వంతుగా సహకరించాలని జిల్లా కలెక్టర్ ఆర్.మహేష్ కుమార్ కోరారు. స్థానిక కలెక్టరేట్లో జిల్లా స్థాయి రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఓటర్ జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ ప్రక్రియ అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రస్తుతం ఉన్న పోలింగ్ కేంద్రాల్లో పదిహేను వందల ఓటర్లు దాటి ఉన్న పోలింగ్ కేంద్రాల వివరాలు, శిథిలావస్థకు చేరిన పోలింగ్ కేంద్రాలు ఏవైనా ఉంటే తమ దృష్టికి తేవాలని రాజకీయ పార్టీల ప్రతినిధులు కోరారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఓటర్లందరికీ ఏడాదిలో నాలుగు అర్హత తేదీలను ఎన్నికల కమిషనర్ నిర్దేశించిందని ఆయన స్పష్టం చేశారు. రాజకీయ పార్టీల ప్రతినిధులు క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదయ్యేందుకు తమ వంతు సహకారం అందించాలని ఆయన కోరారు.
పోస్టల్ వెరిఫికేషన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది సార్. ఫామ్ ఫామ్స్ మాత్రం సిక్స్ సెవెన్ అయిపోయింది సార్. ఇది ఎలక్షన్ వెరిఫికేషన్ ప్రస్తుతానికి లేదు sir.
And regarding M L C elections de novo దానికి కూడా I think ఎప్పటి వరకు ఉంది ఇంకా application dates? So publication will be on thirtieth of December. ఆ స్కెడ్యూల్ కూడా మీకు ఇచ్చారు, దీంట్లో అన్నీ ఉన్నాయి చూడండి. సో ఇందులో మీకు ఏదన్నా డౌట్లు ఉన్నా, ఇంకేదన్నా ఇష్యూస్ ఉన్నా, మొన్న యాక్చువల్లీ ఎవరు చెప్పారు సమ్ అందరికీ ఇంటిమేషన్ మీరేనా?
పెండింగ్ ఉంటే నేను కలెక్టరేట్కి వచ్చి పట్టు పట్టుకొచ్చి ఇచ్చేయడం, government teachers Unity of organisation వాళ్ళు కొంచెం నమోదు కాలేదని చెప్పి అంటారు కొంతమంది డాక్టర్.
Private teachers. Okay okay.